నమస్తే, good morning, welcome to BizzBuzz. Stocks invest చేద్దాం అనుకుంటున్నారా? ఎలా ఇన్వెస్ట్ చేయాలో తెలీదా? ఎంత ఇన్వెస్ట్ చేయాలో తెలీదా? తెలియకుండా ఇన్వెస్ట్ చేస్తే నష్టపోతాం. కానీ దీనికి సంబంధించి మనతో పాటు ఆ stocks ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఎంత ఇన్వెస్ట్ చేయాలి, ఎప్పుడు ఇన్వెస్ట్ చేస్తే మంచిది అని తెలియజేయడానికి Ganugupati trading academy chairman Shri Sriramachandramurthy గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అసలు stocks గురించి, stocks ఎలా ఇన్వెస్ట్ చేస్తే మంచిది, ఎంత ఇన్వెస్ట్ చేస్తే మంచిది, ఇటువంటి విషయాలు కూడా శ్రీరామచంద్రమూర్తి గారు మనతో పంచుకుంటారు. నమస్తే సార్, గుడ్ మార్నింగ్.
నమస్తే అండి.
సార్, ఏంటి ఈరోజు markets ఏ విధంగా ఉన్నాయి, markets గురించి ఏం చెప్తారు?
ఇవాళ ఇండియన్ markets వచ్చి ఆల్ టైమ్ హైస్ నిన్న బ్రేక్ చేసాయండి, కొత్త రికార్డ్స్ సృష్టించాయి. ఎందుకంటే నిన్న మార్నింగే మనం అనుకున్న markets పాజిటివ్గా ఉంటాయి సార్, ఎందుకంటే యూఎస్లో ఇన్ఫ్లేషన్ తగ్గింది. సో రేట్ కట్స్ అనేవి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Already European banks rate cuts చేసాయి. అలాగే ఎందుకంటే ఇన్ఫ్లేషన్స్ అంతా తగ్గటం, ఒక రకంగా గ్లోబల్ అంతా కూడా చాలా పాజిటివ్గా ఉంది. తర్వాత Ukraine Russia peace talks Putin గారు సజెస్ట్ చేస్తున్నారు ఇండియాని పార్టిసిపేట్ చేయమని. సో దానివల్ల ఏంటంటే కొంచెం అన్రెస్ట్ అంతా తగ్గి కొంచెం పాజిటివ్ వరల్డ్ అంతా వచ్చేటట్టు ఉంది. అలాగే ఇక్కడ ఇజ్రాయెల్ కూడా కొంచెం ఎఫెక్ట్ తగ్గింది, ఈ యొక్క war effect. So next focus అంతా కూడా ఇప్పుడు ఒక రిలయబుల్ కన్స్ట్రక్షన్ ఆఫ్ డెవలప్మెంట్ మీద మళ్ళీ ఫోకస్ అవుతుంది. కాబట్టి ఈ markets అన్నీ కూడా దాన్ని సిగ్నల్ చేస్తున్నాయి. అలాగే ఇండియన్ markets కూడా నిన్న ఎఫ్ఐఎస్ డిఐఎస్ బాగా బయింగ్ చేయడం ద్వారా ఆల్ టైమ్ హైస్ కొత్త రికార్డ్స్ సృష్టించాయి. నిఫ్టీ వచ్చి ఇరవై ఐదు వేల నాలుగు వందల నలభై గరిష్టానికి వెళ్ళింది. అలాగే సెన్సెక్స్ కూడా ఎనభై మూడు వేల గరిష్టానికి వెళ్ళింది. సో ఇది markets చాలా పాజిటివ్ న్యూస్ వచ్చాయండి.
యా సార్, ఈరోజు రికమెండేషన్స్ అంటే ఏం చెప్తారు సార్?
ఈరోజు అన్నీ కూడా బయింగ్ సైడ్ ఉండాలి సార్. markets అన్నీ కూడా ఆల్ సెక్టార్స్ కూడా పాజిటివ్ కంటిన్యూ అవుతుంటుంది. అయితే కొన్ని సెలెక్ట్ కంపెనీస్ చూసుకుంటే అదానీ పవర్ ఒకటి తీసుకున్నా, అది రీసెంట్గా పాజిటివ్లోకి వచ్చింది. సిక్స్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఇప్పుడు బై ఇన్వెస్ట్ చేసుకోండి. టార్గెట్ వచ్చి సెవెన్ హండ్రెడ్ దాకా ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే దా తర్వాత ఏంటంటే ఇది అంబుజా సిమెంట్ వచ్చి ఇంకోటి పాజిటివ్ ట్రెండ్లో ఉంది. సిక్స్ థర్టీ ప్రజెంట్ అది ఉంది, సెవెన్ హండ్రెడ్ దాకా ఛాన్స్ ఉందండి. ఇది ఒక టైం హారిజన్ టైం పడుతుంది, వన్ మంత్ అలా. దాని తర్వాత ఏంటంటే యాక్సిస్ బ్యాంకు ప్రజెంట్ ఫాస్ట్గా ఇంట్రాడేలో వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది ట్వెల్వ్ హండ్రెడ్ బ్రేక్అవుట్ సపోర్ట్ని రెసిస్టెన్స్ బ్రేక్ చేసింది కాబట్టి ఇక్కడ నుంచి కొంచెం పైకి వెళ్ళే అవకాశం ఉంది. ట్వెల్వ్ థర్టీ ఇంట్రాడే కానీ ట్వెల్వ్ ఫిఫ్టీ దాకా ఒక పొజిషనల్ ట్రేడ్లో చూసుకుంటే ట్వెల్వ్ ఫిఫ్టీ దాకా ఛాన్సెస్ ఉంది. ఇవి ఇవాళ ఇవాళ రికమెండేషన్స్ అండి. సో ఓవరాల్గా ఏంటంటే ఆల్ సెగ్మెంట్స్ కూడా ఇన్వెస్ట్మెంట్స్కి మంచి ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే మనం తీసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు ఏ ఏ ఏ కంపెనీస్ ఫండమెంటల్గా స్ట్రాంగ్ కంపెనీస్ ఏవైతే తగ్గినాయో వాటిలో ఇన్వెస్ట్ చేసుకోవడం ద్వారా మళ్ళీ ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేయొచ్చండి.
యా సార్ సార్ నిన్న stocks చూసుకుని నిన్న మార్కెట్ చాలా బాగుంది, అంటే ఈ రోజు అది కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఉందా?
అవునండి, ఈరోజు కూడా అంటే నిన్నంత స్పీడ్ రాకపోయినా ఈ మొమెంటం ఉంది. గిఫ్ట్ నిఫ్టీ కూడా పాజిటివ్గా ఉంది. సో ఇవాళ వీకెండ్ కాబట్టి కొంచెం హయ్యర్ రేట్లో ప్రాఫిట్ బుకింగ్ ఛాన్సెస్ ఉంటాయి. So Nifty support levels, resistance levels చూసుకుంటే twenty five thousand spot twenty five thousand four hundred నుంచి ఇప్పుడు ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ దాకా ఛాన్సెస్ ఉంది. అలాగే twenty five three hundred two fifty దగ్గర కనుక డౌన్ అయితే మనం ఇన్వెస్ట్మెంట్ చేయడానికి బయింగ్ చేసుకోవచ్చు సపోర్ట్ లెవెల్స్. అలాగే నిఫ్టీ బ్యాంక్ కూడా తీసుకుంటే fifty one seven hundred spot ఉంది. So fifty one five hundred ఆ రేంజ్లో సపోర్టు, అలాగే ఫిఫ్టీ టూ థౌజండ్ దగ్గర వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి, రెసిస్టెన్స్ దగ్గర ఉంది. So buy and dips strategy work out అవుతుంది.
మరో యా మరోవైపు ఇన్ఫ్లేషన్ తగ్గుతున్న వేళ ఈ వడ్డీ రేట్లో డిఫరెన్షియేషన్ ఏమైనా వచ్చే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
అవునండి, ఇప్పుడు సెంట్రల్ బ్యాంక్ మన ఇండియన్ బ్యాంక్ కానీ ఆర్బీఐ కానీ అలాగే యుఎస్ ఫెడ్ రీసెంట్గా ఇంట్రెస్ట్ రేట్స్ కట్ చేసే అవకాశాలు కనపడుతున్నాయి. నెక్స్ట్ వీక్లో ఎటు ఫెడ్ మీటింగ్ ఉంది కాబట్టి ఆ ఎఫెక్ట్ ఏదైనా ఇంట్రెస్ట్ రేట్స్ బాగా ఎక్స్పెక్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. దానివల్లే యుఎస్ markets అన్నీ కూడా పాజిటివ్గా వస్తున్నాయి. సో ఈ రెండు కూడా జరిగితే ఇంకా మంచి పాజిటివ్ అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి markets లో. సో ఛాన్సెస్ అన్నీ కూడా పాజిటివ్ ఇంట్రెస్ట్ రేట్ కటింగ్కే ఉంది మినిమం.
యా సార్
ఎందుకంటే last three years four years నుంచి కూడా వడ్డీ రేట్లు పెరుగుతూ వచ్చాయి, దాని ఎఫెక్ట్ మనం చూస్తున్నాం. సో కాబట్టి స్లోగా ఏదైనా ఇంట్రెస్ట్ రేట్లు తగ్గటం వల్ల ఎక్కువగా లాభపడేది స్టాక్ మార్కెట్ కన్నా కూడా రియల్ లోన్స్ తీసుకున్న వాళ్ళందరికీ కూడా వడ్డీ రేట్లు తగ్గటం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వడ్డీ రేట్లు తగ్గటం వల్ల హౌసింగ్ లోన్స్ కానీ, తర్వాత ఈ కన్జ్యూమర్ డ్యూరబుల్ లోన్స్, ఈ లోన్స్ యొక్క ఈఎంఐలు కట్టే అమౌంట్ తగ్గుతుంది. దానివల్ల ఇండైరెక్ట్గా ప్రజలందరికీ ఉపయోగం ఉంటుంది.
సార్ మరోవైపు వీకెండ్ కాబట్టి ఆ వీకెండ్లో గానుగపాటి ట్రేడింగ్ అకాడమీ నుంచి కొత్త బ్యాచ్ లాంచ్ అవబోతుందని కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి వివరాలు చెప్తారా?
తప్పకుండా అండి. ఈ వీకెండ్లో ఏంటంటే మేము గానుగపాటి ట్రేడింగ్ అకాడమీ నుంచి న్యూ ట్రైనింగ్ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. సో మీకు ఏంటంటే దీనిలో టెక్నికల్ అనాలిసిస్, ఫండమెంటల్ అనాలిసిస్ బేసిక్గా ఫోకస్ చేస్తున్నాం. టెక్నికల్ అనాలిసిస్లో దాదాపు ఒక సెవెన్ ఇండికేటర్స్ ఉంటాయి sir. Moving averages, M A C D, M A C D histogram, అలాగే ఈ యొక్క స్టోకాస్టిక్స్, తర్వాత ఏటీఆర్ బ్యాండ్స్, ఇలా ఒక ఉన్న దానిలో మనం బెస్ట్ టూల్స్ తీసుకొని వాటన్నిటిని యొక్క కాంబినేషన్లో మీకు ఒక ట్రేడ్ని ఎలా ఐడెంటిఫై చేయాలి. ఇక్కడ మొత్తం సక్సెస్ అంతా కూడా మన ఎంట్రీ పాయింట్ మీదే డిపెండ్ అయి ఉంది. ఎంట్రీ పాయింట్ కరెక్ట్గా ఉంటే టార్గెట్స్, స్టాప్ లాస్లు కరెక్ట్గా ఉంటాయి. సో ఎంట్రీ పాయింట్కి మనం ఏంటంటే చాలా ఒకటి రెండు కా టూల్స్ కాకుండా ఒక సెవెన్ ఎయిట్ ఇండికేటర్స్ మేము పెడుతున్నాం. ఆ తర్వాత టూ టైం ఫ్రేమ్స్లో మీకు చూపిస్తాం. దానివల్ల మీకు ఏంటంటే సక్సెస్ రేటు చాలా ఎక్కువ వస్తుంది. అలాగే టెక్నికల్గా తర్వాత ఫండమెంటల్ నాలెడ్జ్ మీకు ఇస్తాం. అలాగే ఒక కంపెనీ బ్యాలెన్స్ షీట్ ఎలా చూసుకోవాలి, పిఎన్ఎల్ స్టేట్మెంట్ ఎలా చూసుకోవాలి, తర్వాత ఈపీఎస్ ఎలా చూసుకోవాలి, తర్వాత పిఈ రేషియోస్ ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా కూలంకషంగా మీతో చెప్పటమే కాదు, మీకు లైవ్లో కూడా కోచింగ్ ఇస్తాం మేము. దానివల్ల మీకు ఏంటంటే మా ఎఫెక్టివ్గా ఉంటుంది. సో ఒకసారి మా మా నెంబర్స్ కాంటాక్ట్ చేసి మీరు ఎనీహౌ ఈ మార్కెట్లో ఒక టెన్ ఇయర్స్ ఉండాలి, మనం సంపాదించాలి అనుకున్నప్పుడు మీకు బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ఒకసారి లెర్నింగ్ మంచి స్కిల్స్ పెంచుకోవటం ద్వారా మీకు ఒక నాలెడ్జ్ గెయిన్ చేసుకోవచ్చు. దానికి మేము సపోర్ట్ చేస్తాం.
యా సార్, ప్రస్తుతం అంటే దేశవ్యాప్తంగా విపత్తులు జరుగుతున్న వేళ ఈ విపత్తుల టైంలో మార్కెట్స్ను ఎలా అనాలిసిస్ చేయాలి, దీనికి దానికి ఏమైనా లింక్ ఉంటుందా?
ఒకప్పుడు ఉండేది సార్ దీనికి దానికి లింకు. యాక్చువల్గా ఏంటంటే వాళ్ళ ఫండ్స్ అనేవి అది వరకు చాలా లిమిటెడ్గా ఉండేవి. ఇప్పుడు ఏమవుతున్నాయంటే ఫండ్స్ కూడా చాలా ఎక్కువ ఫండ్స్ వచ్చేసాయి అందరి దగ్గర కూడా. అయితే అది వరకు స్టాక్ మార్కెట్లో పార్టిసిపెంట్స్కి ఇవాళ పార్టిసిపెంట్స్కి చాలా ఎక్కువ మంది పార్టిసిపెంట్ అయిపోయారు. సో ఏ విపత్తు జరిగినా ఒకటైతే అందరికీ అర్థమైంది ఏంటంటే ఇప్పుడు విపత్తులు కానీ లేకపోతే కెలామిటీస్ కానీ ఇవన్నీ వచ్చినప్పుడు ఏ సెగ్మెంట్ అయినా ఆగుతుంది కానీ stock market అయితే ఆగదు అనేది అర్థమైంది. ఇప్పుడు జాబ్స్ హాలిడేస్ ఉన్నా కానీ లేకపోతే మనం కరోనా టైంలో కూడా చూసాం, అన్ని అన్ని ఆర్గనైజేషన్స్ మూసేసినా కానీ stock market అయితే ఓపెన్ ఉంటుంది. కాబట్టి దీనిలో మనీ జనరేట్ చేయడానికి ఎక్కువ అవకాశం ఉందనేది అందరికీ అర్థమైంది. కాబట్టి ఇప్పుడు ఎక్కువ మంది ఎవరైనా కానీ డబ్బులు ఆల్టర్నేట్ ఇన్వెస్ట్మెంట్ అంతా కూడా దీని మీదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో ఏ కెలామిటీస్ వచ్చినా ఏదొచ్చినా కానీ అందరి చూపు ఇప్పుడు స్టాక్ మార్కెటే ఉంది కాబట్టి ఇంకెక్కువ గ్రో అవుతుంది. సో విపత్తులు ఇవన్నీ కూడా ఏంటంటే పాజిటివ్గానే జరుగుతున్నాయి. ఇది
పెట్టుబడులు పెట్టేటప్పుడు ఎలాంటి కీ రిస్క్లు ఉంటాయి?
ఈ పెట్టుబడులు ఏమవుతుందంటే సార్ మీకు వచ్చే రిస్క్ ఇక్కడ మెయిన్ ఇదే మెయిన్ ప్రాబ్లం వస్తుంది సార్. అందరికీ మార్కెట్లో మనకి మనీ ఉంది ఇప్పుడు అన్నీ తెలుసు, కానీ ఎంత పెట్టుబడి పెడితే ఏ రకమైన ఎక్స్పెక్టేషన్ వస్తాయి, అలాగే రిస్క్ రివార్డ్ని మనం ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి అంటే కొంతమంది stock selection major point sir. రిస్క్ని మనం అంటే ఇక్కడ మొత్తం సక్సెస్ అంతా కూడా స్టాక్ సెలక్షన్. అందుకే మేము స్టాక్ రికమెండేషన్స్ ఇవన్నీ ఎందుకు ఇస్తున్నాం అంటే ఏ stocks మూవ్మెంట్ ఉన్నాయి, ఏ స్టాక్స్లో యాక్టివిటీస్ ఎక్కువ జరుగుతుంది, అలాగే ఈ స్టాక్స్ని మనం బాగా అబ్జర్వ్ చేయటం, కంపెనీ యొక్క ప్రొఫైల్ ప్రొఫైల్ని బాగా అబ్జర్వ్ చేయాలి, అలాగే ఎకానమిక్స్ని బాగా మనం స్టడీ చేయాలి, ఇంట్రెస్ట్ రేట్స్ ఎలా ఉంటున్నాయి, ఏ రకంగా ఎఫెక్ట్ అవుతున్నాయి, ఇవన్నీ కూడా మనం చూసుకోవటం ద్వారా మీకు ఏమవుతాయంటే మెయిన్ మొత్తం ఫోకస్ అంతా కూడా మన యొక్క స్టాక్ సెలెక్షన్ ఎక్కువ.
రైట్, ఓకే. మనతో పాటు ఒక కాలర్ ఉన్నారండి, నర్సిరెడ్డి గారు హైదరాబాద్ నుంచి. నమస్తే నర్సిరెడ్డి గారు.
సార్ నమస్తే, గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు నర్సిరెడ్డి, హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను.
సార్తో మాట్లాడండి.
నమస్తే సార్, చెప్పండి సార్.
నమస్తే సార్, నర్సిరెడ్డి సార్.
చెప్పండి సార్.
ఓలా ఎలక్ట్రికల్ ఉంది కదండి, ఎలక్ట్రిక్ వెహికల్ది, అది ఏ రేంజ్లో పర్చేజ్ చేయవచ్చు మనం?
అవునండి. ఓలా వచ్చి ఇప్పుడు ప్రజెంట్ నూట పన్నెండు రూపాయల దగ్గర ఉంది సార్. ఇది లిస్టింగ్ కాడి నుంచి చూసుకుంటే సెవెంటీ ఎయిట్ ఎయిటీ దగ్గర నుంచి వన్ ఫార్టీ సెవెన్ దాకా వెళ్ళింది. అక్కడి నుంచి ఇప్పుడు రిట్రేస్మెంట్ అయ్యి వన్ ట్వెల్వ్ ఆ రేంజ్లో ఉంది. అయితే ఇక్కడి నుంచి కూడా మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అయితే పార్షియల్ అమౌంట్ ఇన్వెస్ట్ చేయండి. ఈ ఇప్పుడు వన్ ట్వెల్వ్ నుంచి లాస్ట్ హండ్రెడ్ దగ్గర సపోర్ట్ తీసుకుంది. ఈ హండ్రెడ్ వన్ ట్వెల్వ్ మధ్యనే ప్రజెంట్ ఉంది కాబట్టి ఈ రేంజ్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. మహా అయితే కొంచెం ఈ నైంటీ రూపీస్కి ఛాన్సెస్ తక్కువ ఉన్నాయి, కానీ ఇక్కడ బాగా సపోర్ట్ లెవెల్ ఉంది. సో ఒక ఫిఫ్టీ పర్సెంట్ అలా ఈ రేంజ్లో ఇన్వెస్ట్ చేయండి. ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ కొంచెం బఫర్ ఏమైనా తగ్గినప్పుడు మనం బై చేయండి. ఎందుకంటే ఈ ఓలా రీసెంట్గా వచ్చింది కాబట్టి చార్ట్స్ అన్నీ కూడా ఇంకా వన్ మంత్ కూడా కాలేదు, చార్ట్స్ అన్నీ కూడా ఇంకా పర్ఫెక్ట్గా రాదు. అలాగే ఈవెన్ ఒక పైన ఒక క్వార్టర్ కన్నా జరిగితే కానీ దాని యొక్క రిజల్ట్స్ యాక్చువల్గా తెలియవు. సో డేటా ఇంకా అన్ అన్ఫోల్డ్గా ఉంది కాబట్టి ఏంటంటే ఇది మనం సస్టైన్ అవుతుంది ఈ రేట్లో, కాబట్టి మనం కొనుక్కొని ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. బై అండ్ డిప్స్ కూడా రెడీగా ఉండాలన్నమాట.
ఓకే సార్, అసలు మార్కెట్ అనాలిసిస్లో టెక్నికల్ మరియు ఫండమెంటల్ అనాలిసిస్ మధ్య ఈ డిఫరెన్స్ ఏంటి?
చాలా మంచి క్వశ్చన్ అడిగారు సార్. ఫండమెంటల్కి అసలు టెక్నికల్ అనాలిసిస్కి రెండింటికి ఒక డిఫరెన్స్ ఏంటి అంటే, ఫండ్ టెక్నికల్ అనాలిసిస్ బేసిక్గా ఏంటంటే మనకి ఈ ఇన్వెస్టర్స్ కానీ ట్రేడర్స్ కానీ ప్రైస్ మూమెంట్ గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తాం సార్. ఈ ప్రైస్లో యాక్యురేట్గా ఉందా లేకపోతే అంటే ఒక ట్రేడ్ బై చేయాలన్నా సెల్ చేయాలన్నా టెక్నికల్ నాలెడ్జ్ కావాలి. దీనివల్ల మనం ఇప్పుడు ఒక చార్ట్స్ చూడటం, క్యాండిల్స్ చూడటం, మూమెంట్స్ చూడటం ఇవన్నీ తెలుస్తాయి. టెక్నికల్ అనాలిసిస్లో బేసిక్ పాయింట్ ఏంటంటే ఏ ఇన్ఫర్మేషన్ అయినా కానీ ప్రైస్ మీదే ఎఫెక్ట్ అవుతుంది కదా అనేది మెయిన్. సో ఇప్పుడు ఏ ఏ కంపెనీలో ఏది జరిగినా, ఇప్పుడు నిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటే Tata Motors two lakhs benefits prices తగ్గించారు. దానివల్ల ఏమైందంటే షేర్ వాల్యూ దాదాపు ఒక ఫైవ్ పర్సెంట్ ఫాల్ అయింది. So nine fifty nine nine eighty ఆ రేంజ్కి వచ్చింది, దాకా దాదాపు లెవెన్ హండ్రెడ్ నుంచి ఫాల్ అయింది. అంటే ఏంటి ఇక్కడ దీని కరస్పాండింగ్ ఇన్ఫర్మేషను. సో ఫండమెంటల్గా వచ్చే ఎఫెక్ట్స్ అన్నీ కూడా టెక్నికల్గా ఎఫెక్ట్ అవుతాయి కాబట్టి ప్రైస్ని మనం ఐడెంటిఫై చేస్తే, మీరు ఇదే విషయాన్ని నిన్నటిగా నిన్నటి న్యూస్ కన్నా మీరు వీక్లీ చార్ట్ చూసారనుకోండి, ఆల్మోస్ట్ వీక్లీ చార్ట్లో ఎటు డౌన్ ట్రెండ్ కనపడుతూ ఉంటుంది. సో ఏదైతే ఫండమెంటల్గా ఇన్సైడ్ జరుగుతుందో అది టెక్నికల్గా మనకి రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే మనం టెక్నికల్ నాలెడ్జ్ ఇప్పుడు మనం వెళ్ళి ఏ కంపెనీలో ఏం జరుగుతుంది అనేది డైలీ చెక్ చేయలేము. ఆ వాటి యొక్క ఇంపాక్ట్ అంతా కూడా ఈ యొక్క చార్ట్స్ ద్వారా మనకు తెలుస్తాయి కాబట్టి టెక్నికల్స్ని స్టడీ చేయడం ద్వారా ఫండమెంటల్ని మనం గెస్ చేయగలం, ఏం జరుగుతుంది కంపెనీస్లో, దానిలో ప్రాఫిట్స్ ఉన్నాయి ఏంటనేది తెలుస్తూ ఉంటుంది. సో ఇద్దరికి రెండింటికి కోరిలేషన్ ఉంది సార్.
అలా.
యా సార్, ఇప్పుడు ఇందాక మీరు అన్నట్టుగా కొత్తగా లిస్ట్ అయిన కంపెనీస్ మంత్లీ చార్ట్ ఎలాగా మనకు రాదు కాబట్టి కొత్తగా లిస్ట్ అయిన కంపెనీస్లో ఒకవేళ ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే ఆఫ్టర్ లిస్టింగ్ తర్వాత ఈ దేన్ని అనాలిసిస్ చేసుకుని లిస్ట్ చేయాలి అసలు ఇన్వెస్ట్ చేయాలి?
ఇప్పుడు మనకి ఎగ్జాంపుల్ ఇప్పుడు బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్ రీసెంట్గా లిస్టింగ్ అవుతుంది సార్. ఇది సెప్టెంబర్ పదహారో తారీఖున ఈ లిస్టింగ్ అవుతుంది స్టాక్ మార్కెట్లో.
అవును.
ఇప్పుడు దాన్ని ఒకసారి చూస్తే ఏంటంటే ఆల్మోస్ట్ కోల్ ఇండియా తర్వాత హయ్యెస్ట్ సబ్స్క్రిప్షన్ దీనికి జరిగింది. దాదాపు చాలా ఆల్ ఓవర్ ఇండియాలో పెద్ద ఎత్తున రీటైల్ పార్టిసిపేషన్ జరిగింది. ఎందుకంటే ఈ కంపెనీ గురించి ఆల్రెడీ బజాజ్ అనేది ఒక స్టాండర్డ్ కంపెనీ, మనకి last form organization last twenty thirty దాదాపు థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి ఉంది, స్టాండర్డ్ గ్రోత్ ఉంది. అలాగే ఈ సెగ్మెంట్లో ఒక స్టాండర్డ్గా ఉంది కాబట్టి ఇలాంటి కంపెనీస్లో ఏమవుతున్నాయంటే ఈ యొక్క లిస్టింగ్ అయిన రోజున మనం ఒక మార్కెట్ ఆపర్చునిటీని బట్టి కొంత హైలైట్ ఉన్నా కానీ మనం కొంత అమౌంట్ ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, ఫర్ ఎవర్ వాళ్ళు మెయింటైన్ చేయొచ్చు. అలా మనకి ఒక ఐపీఓ వచ్చినప్పుడు ఆ కంపెనీ ఇన్ఫర్మేషన్ ఏంటి, ఆ కంపెనీ ప్రాస్పెక్ట్స్ ఏంటి, ఎలా ఉంటున్నాయి, సో ఆ కంపెనీ అసలు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఏ ఏ కంపెనీ, ఆ కంపెనీ యొక్క ఇండస్ట్రీ ఏంటి, ఏ ప్రొడక్ట్స్ తయారు చేస్తుంది, ఏ సెగ్మెంట్లో ఉంది, ఇవన్నీ చూసుకోవటం ద్వారా మనకు ఒక ఒపీనియన్ వస్తుంది. ఓకే, ఈ కంపెనీ ఈ ఇందులో ఉంది. అలాగే అందులో లీడింగ్ సెక్టర్, లీడింగ్ కంపెనీస్ ఏమున్నాయి, వాటితో పోలిస్తే ఈ కంపెనీకి ఉన్న బెనిఫిట్ ఏంటి అనేది వాళ్ళ మీరు అర్థం చేసుకోవడం ద్వారా మనకి మంచి ఇన్వెస్ట్మెంట్. ఈవెన్ ఐపీఓలో ఒక్కొక్కసారి అలాట్ కాకపోయినా కంపెనీ ఇన్ఫర్మేషన్ కనుక మీకు పక్కాగా ఉంటే సెకండరీ మార్కెట్లో కూడా ఇన్వెస్ట్ చేసుకొని లాంగ్ టర్మ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మంచి ఎర్నింగ్ చేసుకోవచ్చండి. సో ఇవన్నీ ఆలోచించుకోవాలి,
ఓకే అండి, అంటే ఇటు ఐపీఓలో ఎలక్ట్ అవ్వకపోయినా సరే సెకండరీ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. దా దాని మీద కొంచెం బేసిక్.
చేసుకోవాలి. కంపెనీ ఇన్ఫర్మేషన్ మనకి చాలా స్ట్రాంగ్గా ఉండాలన్నమాట. ఏ కంపెనీలో ఇప్పుడు ఈ కంపెనీలో ఈ కంపెనీ ఏ ఏం తయారు చేస్తుంది, ఏ ప్రోడక్ట్ ఉంది, అలాగే దాని యొక్క అడ్వాంటేజెస్ ఏంటి, ఫ్యూచర్ ప్రాస్పెక్ట్స్ ఏంటి, గ్రోత్ ఏంటి, ఇవన్నీ కూడా చూసుకుంటాయి.
యా సార్. సార్ మరోవైపు ఈ ట్రేడింగ్కి సంబంధించి పెద్ద ఎత్తున ఈ సోషల్ మీడియాలో కానీ లేకపోతే కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ ఈ ట్రేడింగ్ బాగా ప్రమోట్ చేస్తున్నారు. కానీ ఈ ట్రేడింగ్లో చాలామంది తెలుసో తెలియకో సరైన అవగాహన లేకో నష్టపోతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే ట్రేడింగ్కి ఇంట్రెస్ట్ పెట్టుబడికి డిఫరెన్స్ ఏంటి?
అవునండి,
ఒక్క నిమిషం సార్, ఒక కాలర్ ఉన్నారు, కాలర్ తర్వాత మనం డిస్కస్ చేద్దాం.
అలాగే.
వెంకట్ గారు
హలో, నమస్తే సార్.
నమస్తే అని చెప్పండి
సార్ నమస్తే.
హలో,
సార్.
సార్ నమస్తే, మాట్లాడండి సార్ ఉన్నారు.
విశాఖ ఇండస్ట్రీ యూపీఎల్ గురించి చెప్పండి సార్.
ఏమంటే విశాఖ ఇండస్ట్రీసా?
ఒకసారి రిపీట్ చేయరా వెంకట్ గారు? విశాఖ ఇండస్ట్రీసా?
ఓకే నిమిషం. స్పెల్లింగ్ చెప్పరా సార్?
వెంకట్ గారు
Visakha industry and U P L.
V I
Visakha అండి.
U P Visakha.
So U P L ఒకటి చెప్తా ఫస్ట్ మీకు.
యూపీఎల్ వచ్చి ఇప్పుడు ప్రజెంట్ సిక్స్ ఫిఫ్టీన్ ఉంది సార్. ఇది చార్ట్స్ నిన్నే కొంచెం అప్ ట్రెండ్ స్టార్ట్ అయింది. సో ఇక్కడ వీక్లీ చార్ట్స్ కూడా ఇప్పుడే స్టార్ట్ అయినాయి సార్. ఇది దాదాపు పాజిటివ్ ట్రెండ్ ఉంది. ఇక్కడ మనం ట్రెండ్ పాజిటివ్గానే ఉంది కాబట్టి ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. యునైటెడ్ ఫాస్ఫరస్, సో ఇది ఇక్కడ నుంచి పాజిటివ్గానే ఉంది సార్, చార్ట్స్ బాగానే ఉన్నాయి. సో యూపీఎల్ బాగానే ఉంది. సో విశాఖ కూడా అంటే చూసి చెప్తాలే సార్, ఇది ఇక్కడ రావట్లేదు, నేను ఒకసారి మెసేజ్ చేస్తాను మీకు. Okay sir.
Yeah sir. Sir trading
ట్రేడింగ్లో ఏంటంటే సార్ మనకి మేజర్గా స్కిల్స్ కనుక లేకపోతే ట్రేడింగ్ జోలికి వెళ్ళకూడదు. ఇన్వెస్ట్మెంట్కి వెళ్ళి ఆ ఇన్వెస్ట్మెంట్లో మంచి కంపెనీస్ని, నేను ఇప్పుడు ఇదే విషయాన్ని పదే పదే మీకు చెప్తున్నాను. ఎందుకంటే ఫెయిల్యూర్ అంటే డెఫినేషన్ ఏంటంటే doing wrong things repeatedly. So రిపీటెడ్గా రాంగ్ థింగ్స్ చేయటం, అదే ఆప్షన్స్ రిపీటెడ్గా రాంగ్ థింగ్స్ చేయటం అని ఫెయిల్యూర్ అంటాం. ఆ ఫెయిల్యూర్ కన్నా రివర్స్ ఏంటంటే సక్సెస్ అంటే ఏంటంటే doing right things repeatedly. So మనం ఏంటంటే తెలియకుండా రాంగ్ థింగ్స్ని రిపీటెడ్గా చేయటం వల్ల అన్లిమిటెడ్ లాసెస్ అవుతాం. సో మీరేం చేయాలంటే ఒక సెవెంటీ పర్సెంట్ మీ క్యాపిటల్ని మంచి కంపెనీస్లో ఇన్వెస్ట్మెంట్ కింద పెట్టుకోండి, థర్టీ పర్సెంట్ ట్రేడింగ్ కింద చేసుకోండి. సో దానివల్ల ఒకవేళ ట్రేడింగ్లో కూడా మీరు సెలెక్టివ్గా స్టాక్ సెలెక్షన్ని కరెక్ట్గా తీసుకోవడం ద్వారా మంచి బెనిఫిట్స్ పొందుతాం. అంటే ట్రేడింగ్లో కన్నా ఏంటంటే మనకి స్కిల్స్ లేకుండా ట్రేడింగ్లోకి వెళ్ళిపోతే చాలా చాలా లాసెస్ అవుతాయి. స్కిల్స్ డెవలప్ చేసుకుంటేనే మనం ట్రేడింగ్ చేయగలం. కాబట్టి నాకు స్కిల్స్ సరిగ్గా లేవు. అలాగే టైం ఇంపార్టెంట్. మీరు ఇప్పుడు నిన్న చూస్తే ఏమైంది, దాదాపు రెండింటి దాకా నార్మల్గా ఉన్న మార్కెట్ రెండింటి కాంచి రెండున్నరకి విపరీతమైన అప్ ట్రెండ్ వచ్చేసింది. సో అది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే, బట్ ట్రెండ్ పాజిటివ్ అని తెలుసు కానీ ఎనీ టైం రావచ్చు. చాలామంది ఏంటంటే ఆ టైంలో కనుక ఆఫీస్లో ఉండి వేరే వేరే వర్క్లో ఉంటే వాళ్ళ మూమెంట్ని క్యాచ్ చేయలేరు. కాబట్టి ఏంటంటే ఇంట్రాడే చేసే వాళ్ళందరూ కూడా ట్రేడింగ్ కంపల్సరీ కూడా ఎక్కువ టైము దాని మీద స్పెండ్ చేయగలిగితేనే, అంటే మన పొజిషన్ తీసుకొని ఆ పొజిషన్ హోల్డ్ చేయగలిగినంతసేపు ఆ ట్రేడ్లో మనం టైం స్పెండ్ చేయాలి. అది స్పెండ్ చేయలేనప్పుడు ఆ టైం మనం ట్రేడింగ్కి సెట్ కాం. తర్వాత ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్. రిస్క్ మేనేజ్మెంట్కి మనం చాలా యాక్యురేట్గా ఉండాలి ఈ ట్రేడింగ్లో. అలా ఇది ఇప్పుడు ఏంటంటే ఇన్వెస్ట్మెంట్లు ఏంటంటే కొంచెం కాలం
యా ఒక కాలర్ వచ్చారండి, సతీష్ గారు హైదరాబాద్ నుంచి.
సార్ చెప్పండి సార్.
Hello sir, good morning sir.
చెప్పండి sir.
నేను ఎస్జేవిఎన్ ఎస్జేవిఎన్ దాంట్లో నేను ఇన్వెస్ట్ చేశానండి. అంటే ప్రైస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఉన్నప్పుడు చేశాను. సో ఇప్పుడు అది చూస్తే చాలా కిందికి వెళ్ళిపోయింది.
Okay sir, okay.
అది ఒకటి, ఐఆర్ఎఫ్సి రెండు షేర్స్ అట్లానే ఉన్నాను, అది కూడా టూ సెవెంటీన్ ఉన్నప్పుడు చేశాను.
ఇది ఏంటంటే సార్, మీకు ఈ రెండు కూడా ప్రజెంట్ మార్కెట్ని అంటే మనము హై రేట్లో కొన్నామా లో రేట్లో కొన్నామా అనేది ఏంటంటే కొనేటప్పుడేమో ఇది తక్కువ రేటు పెరుగుతుంది అనే కాన్సెప్ట్లో కొంటాము. కాబట్టి అదేమవుతుందంటే హయ్యర్ వాల్యుయేషన్స్ దగ్గర మనం కొన్నప్పుడు డౌన్ ట్రెండ్కి వస్తుంది. దాదాపు సెవెన్ ఫిఫ్టీ నుంచి సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ దగ్గరికి వచ్చింది ఎస్డబ్ల్యూఎన్. సో ఇక్కడ కొంచెం సపోర్ట్ ఉందంటే అయితే వీటికి మీరు ఒకసారి మనం ఇరుక్కున్నాము అంటే కొంచెం ఫండమెంటల్గా, అందుకే మంచి కంపెనీస్లో కొన్నామనుకోండి, ఒకవేళ మనకి డౌన్ అయినా కానీ వెయిట్ చేస్తే మనకు వస్తాయి, ఛాన్సెస్ వస్తాయి. అలాంటి వాటిల్లో ఐఆర్ఎఫ్సి అయితే మళ్ళీ ఛాన్సెస్ ఉన్నాయి. ఎస్డబ్ల్యూఎన్ కూడా ప్రజెంట్ అయితే అప్ ట్రెండ్లోకి వస్తుంది, ఛాన్సెస్ ఉన్నాయి. మీకు కొంచెం ఇంకా ఒక టూ త్రీ మంత్స్ వెయిట్ చేయాలి. ఇలాంటి టైంలో నా సజెషన్ ఏంటంటే ఇప్పుడు ఈ సెల్ అండ్ రైజెస్ లాగా కొన్ని షేర్స్ని ఏం చేయాలంటే మనం ట్రేడింగ్ టైప్లో సెల్ అండ్ రైజ్ పైకి వెళ్ళంగానే మళ్ళీ కొంచెం సెల్ చేసుకొని కింద లెవెల్లో మళ్ళీ బై చేసుకోవటం, అలా ట్రేడ్ టైప్లో చేయండి. ఓన్ షేర్స్ని మీరు రొటేట్ చేయండి, అలాగే కింద లెవెల్లో బై చేసి మళ్ళీ సెల్ చేయటం. సో ఒకసారి చార్ట్స్ మీరు కనుక డే చార్ట్స్ చూడగలిగితే ఆ క్యాండిల్స్ నిన్న హై ఎంతవరకు వెళ్ళింది, నిన్న లో ఎంతవరకు వచ్చింది చూసుకొని లో రేట్ దగ్గర మళ్ళీ సపోర్ట్ కాబట్టి లో రేట్ దగ్గర కొన్ని షేర్లు బై చేయండి. అలాగే హై రేట్ దగ్గర కొంత ఎగ్జిట్ అవ్వండి. దానివల్ల ఏంటంటే మనం యావరేజ్ రేట్ తగ్గించుకోగలం. సో అది అడ్వాంటేజ్.
యా సార్, మరో కాల్ ఉన్నారండి, రవి గారు. రవి గారు
సార్ చెప్పండి సార్ రవి గారు.
సార్ నేను హెరిటేజ్ ఫుడ్ సిక్స్ సెవెంటీలో కొన్నాను sir.
Heritage food, okay sir, okay sir,
Heritage లైన్లో ఉన్నా. హలో
అలాగే అలాగే చెప్పండి సార్. ఎక్కడ కొన్నారు?
హలో హలో సార్, బాగున్నారు సార్?
చెప్
రవి సార్, నేను ఈ హెరిటేజ్ ఫుడ్ తీసుకున్నాను సార్ సిక్స్ సెవెంటీలో.
అలాగే
ఇప్పుడు అది హెరిటేజ్ ఫుడ్ తీసుకున్నాను సార్ నేను.
అలాగే అలాగే ఫైవ్ సిక్స్టీ ఎయిట్ ఉంది ప్రజెంట్. ఏంటి పరిస్థితి? అదే ఆ పీక్స్ లెవెల్ ఎలక్షన్ టైంలో తీసుకున్నట్టున్నారు.
అది.
ఇదేంటంటే ఇక్కడ ఈ రేంజ్లో సపోర్ట్ ఉంది సార్, కాకపోతే కొంచెం టైం పడుతుంది. సో మనం చాలా పీక్ హై అనమాట, ఇక అదే హైలో తీసుకున్నాం, నార్మల్ మిస్టేకే జరిగింది అక్కడ కూడా. కాబట్టి ఇదేంటంటే కొంచెం స్లోగా ఉంటుంది, సిస్టమేటిక్గా రావాలి ఇది. సో ఇమీడియట్గా అయితే ఛాన్సెస్ వస్తా తక్కువ ఉన్నాయి, వెయిట్ చేయాల్సి వస్తుంది. ఈలోపు ఇందాక నేను చెప్పిన స్ట్రాటజీనే మనం మీరందరికీ ఒకటే, రైట్ రాంగో మనం ఒక కంపెనీలో ఇరుక్కున్నాము అంటే ఒక హై రేట్లో కొన్నాము, అదేమో ఇప్పుడు డౌన్ రేట్ అయినప్పుడు మీరు చేయాల్సింది ఒకే ఒక పని ఏంటంటే డే చార్ట్ టెక్నికల్గా మీరు రొటేట్ చేసుకోవాలి. అదొకటి మీరు నేర్చుకుంటే స్లోగా మీరు ఆ రేట్ రాకపోయినా మీకు యావరేజ్ తగ్గిపోతూ ఉంటుంది అనమాట. ఇదైతే తప్పదు, ఎందుకంటే అలా రోజు చూస్తూ కూర్చొని markets మిగతా కంపెనీలు ఏమో బాగా పెరిగిపోతున్నాయి, ఇదేమో తగ్గిపోయి మనం కొన్న కంపెనీలోనే స్టక్ అయిపోయినప్పుడు మనకేంటి ఆల్టర్నేటివ్ అంటే ఇంకా వేరే ఫండ్స్ పెట్టలేనప్పుడు మనం ఉన్న షేర్స్ని రొటేట్ చేసుకోవటం అనేది మీకు కావాలంటే మేము ఒక షార్ట్ టర్మ్ ట్రైనింగ్ అన్న ఇస్తాను మీకు. మీ ఎవరైనా ఇలాంటి కంపెనీస్లో ఇరుకు స్టక్ అయిపోయి దాని నుంచి బయట రాని వాళ్ళు నాకు మెసేజ్ చేయండి సార్, నేను మీకు ఎలా రొటేట్ చేయాలి, స్టాక్ రొటేట్ చేయాలి మీకు పర్సనల్గా కూడా చూపిస్తాను నేను. అలా చూడటం వల్ల కొంత మీరు బెనిఫిట్ అయ్యి రొటేట్ చేసుకోగలుగుతారు.
సో సార్ మరో కాల్ ఉన్నారు, బాబు గారు హైదరాబాద్ నుంచి.
సార్ చెప్పండి సార్.
బాబు గారు, యా మరో కాల్ ఉన్నారండి, పవన్ అండి ఒంగోలు నుంచి. పవన్ గారు నమస్తే
నమస్తే సార్.
సార్, చెప్పండి.
సార్, పెన్నీ stocks అలాగే సుజ్లాన్ ఇవి ఎలా ఉంటాయి ఫ్యూచర్లో? అలా ప్రజెంట్ వీటి మీద ఇన్వెస్ట్ చేయొచ్చా ప్రజెంట్?
అలాగే సార్. ఈ పెన్నీ stocks కానీ లేకపోతే స్విట్జర్లాండ్లో కానీ మీరు మనం చేయాల్సింది ఏంటంటే ఒకటే సార్, ఈ కంపెనీల పర్ఫార్మెన్స్ ఇప్పుడు సక్సెస్ రేట్ వచ్చి ట్వంటీ పర్సెంట్ అనమాట. ఇప్పుడు మనం ఒక టెన్ కంపెనీస్లో ట్వంటీ పర్సెంట్ సక్సెస్ రేటు. అయితే నేను నేను మొన్న చెప్పినట్టు నా సజెషన్ ఏంటంటే మన క్యాపిటల్ ఇన్వెస్ట్ చేయకూడదు, మన యొక్క ప్రాఫిట్స్ ఇన్వెస్ట్ చేయండి. సో దానివల్ల ఏంటంటే అది రేపొద్దున తగ్గినా లేకపోతే పెరగకపోయినా మనకి మెంటల్గా టెన్షన్ ఉండదు. మీ మీరు ఇదే నా మెయిన్ సజెషన్. నేను కూడా ఎక్స్పీరియన్స్గా ప్రాక్టికల్గా అయ్యి అర్థం చేసుకున్నాను. కొన్ని కంపెనీస్ ఏంటంటే అసలు వన్ ఇయర్ టూ ఇయర్స్ పాటు అలాగే ఉంటాయి. అలాంటప్పుడు మన అమౌంట్స్ పెట్టుకొని స్టక్అప్ అయిపోయి అవి పెరుగుతాయి అనుకుంటే పెరగకుండా చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు ఏంటంటే ఫ్రంట్ లైన్ కంపెనీస్లో ఇన్వెస్ట్ చేయండి, ఆ వచ్చిన ప్రాఫిట్ మంచి సెలెక్టివ్ తీసుకోండి. అలాగే ఒక కంపెనీని ఐడెంటిఫై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోండి. ఎందుకంటే అది టెన్ రూపీస్ ఉంది, ట్వంటీ రూపీస్ ప్రైస్ కాదు మీరు చూడాల్సింది. Profit loss statement, balance sheet, అది ఏ ఇండస్ట్రీలో ఉంది, ఆ ఇండస్ట్రీలో కాంపిటేటర్స్ ఎవరు, ఇది గ్రో అవటానికి ఏ రకంగా ఉంది. ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే ఇంత మార్కెట్ ఆల్ టైమ్ హై అయిన టైంలో కూడా అది పది రూపాయలు ఇరవై రూపాయలు ఉంది అంటే ఎందుకు ఉంది, ఎందుకు పెరగట్లేదు, ఒకవేళ పెరిగితే ఎప్పుడు పెరుగుతుంది, ఏంటి దాని యొక్క ఆ కంపెనీ యొక్క స్ట్రెంగ్త్ ఏంటి, ఆ కంపెనీలో ఇప్పుడు షేర్ వాల్యూ గోల్డ్ ఉన్నారా, కాలర్ ఉన్నారా?
లేదండి చెప్పండి.
ఇప్పుడు షేర్ వాల్యూ పెరగాలి అంటే కంపల్సరీ సేల్స్ పెరగాలి. సేల్స్ పెరగాలి అంటే కంపల్సరీ ఆ కంపెనీ పర్ఫార్మెన్స్, ప్రోడక్ట్లో క్వాలిటీ కానీ మార్కెటింగ్ కానీ ఇవన్నీ ఉండాలి. ఈ కంపెనీకి ఏ రకంగా బెనిఫిట్ అవుతుంది అనేది మనం చెక్ చేయడం ద్వారా ఇది.
యా సార్ కాల్ ఉన్నారండి కిరణ్ గారు.
అలాగే
కిరణ్ గారు కిరణ్ గారు నమస్తే.
యా కిరణ్ గారు
కరెక్ట్.
సార్ నమస్తే
సార్ మాట్లాడండి sir.
Sir. Sir V I P industries నాలుగు తొంభై ఒకటిలో ఉన్నాయి సార్ చాలా రోజుల నుంచి.
ఓకే
అలా యావరేజ్ చేసుకుంటూ వచ్చాము.
ఓకే విఐపి అండి.
అది గారి పరిస్థితి ఏంటి? V I P industries sir
Okay okay sir. ఇక్కడ నాలుగు యాభైలో కొన్నారా? నాలుగు ఎనభై తొమ్మిది ఉంది ప్రజెంట్ రేటు.
నాలుగు తొంభై ఒకటిలో ఉన్నాయి సార్ ప్రజెంట్. నాలుగు తొంభై తొమ్మిది రూపాయలతో ఉన్నాయి సార్. సారీ, నాలుగు తొమ్మిది ప్రజెంట్ ఉన్నాయి.
ఓకే ఓకే
యావరేజ్ చేసుకుంటూ అలా ఫోర్ ఇయర్స్ నుండి విఐపి జర్నీ చేస్తున్నాను.
ఇదే చేస్తున్నారా? అదేలేండి, ఇది దాదాపు సెవెన్ హండ్రెడ్ నుంచి ఫాల్ అయింది. లా లోయెస్ట్లో ఫోర్ థర్టీ త్రీ దగ్గర లోయెస్ట్లో వచ్చి ఇప్పుడు అప్ ట్రెండ్ ఉంది సార్. మీరు ఇంత కష్టపడినందుకు మీకు రిజల్ట్ వచ్చే టైము హోల్డ్ చేసుకోండి. మంత్లీ చార్ట్ కూడా ఇప్పుడే స్టార్ట్ అయింది, పాజిటివ్ ఉంది. ఏడు వందల ముప్పై. మీరు నాలుగేళ్ల నుంచి ఉన్నారు, ఒక three four months compulsory wait చేయండి. మీకు ఫైవ్ ఎయిటీ సిక్స్ హండ్రెడ్ దాకా ఛాన్సెస్ ఉంటాయి. అదే ఈ ఈయన చెప్పిన కంపెనీలో ఇప్పుడు ప్రజెంట్ ఎవరన్నా ఇన్వెస్ట్ చేయదలుచుకున్నా ఈ రేట్లో కరెక్ట్ రేట్లో ఇన్వెస్ట్ చేయొచ్చు. మంచి చార్ట్ అది పాజిటివ్గా ఉంది. సో ఇక్కడ కొత్తగా ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి కూడా సజెస్ట్ చేస్తున్నాం, ఇక్కడ చేసుకోవచ్చు.
యా సార్ సార్ అదే వీకెండ్ బ్యాచ్ ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉంటుంది, ఎప్పటి వరకు సంప్రదించాలి మీతో?
నా ఫోన్ నెంబర్స్ ఉన్నాయి సార్. నా contact numbers nine triple zero eight three eight triple five, ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. వీకెండ్ బ్యాచెస్ వచ్చి రేపు సాటర్డే సండే ఉంటాయి. అలాగే వీక్ డేస్లో వచ్చి ఆన్లైన్ ఆఫ్లైన్ ఉంటాయి. సో టైమింగ్స్ అది మీకు కన్వీనియంట్ టైమింగే మీకు మేము ప్లాన్ చేస్తున్నాం.
Yeah
కాబట్టి మీరు దయచేసి ఒకసారి ఆలోచించండి. You take your think of it. Thank you.
thank you thank you sir. మొత్తంగా stocks సంబంధించి మీకు ఏమైనా సలహాలు కావాలన్నా, సూచనలు కావాలన్నా వీకెండ్ బ్యాచ్లు కూడా ప్రారంభమవుతాయి గానుగపాటి ట్రేడింగ్ అకాడమీలో. మీరు డైరెక్ట్గా నేరుగా గానుగపాటి ట్రేడింగ్ అకాడమీని సంప్రదించవచ్చు. మీరు కూడా అక్కడ జాయిన్ అయ్యి ట్రేడింగ్లో మరిన్ని మెలకువలు తెలుసుకోవచ్చు. ఇది వాళ్ళ బిజ్బజ్ కార్యక్రమం. Keep watching hmtv.